Welcome to D M P News. Jagtial జిల్లా ధర్మపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బుధవారం రోజున లయన్స్ క్లబ్ మూడు వందల ఇరవై జి గవర్నర్ సింహరాజు కోదండరాం జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
వీడియో నాది, అందుకే అడుగుతున్నా.
ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ జోనల్ చైర్మన్ పిన్నా శ్రీనివాస్ మాట్లాడుతూ, ధర్మపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం రోజు నిర్వహించిన నేత్ర వైద్య శిబిరంలో నలభై ఏడు మందిని గుర్తించి వారిని కరీంనగర్లోని రేకుర్తి హాస్పిటల్ పంపించగా శస్త్రచికిత్సలు విజయవంతంగా ముగించుకుని బుధవారం రోజున తిరిగి రావడం జరిగిందని, వారికి గవర్నర్ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి అనంతరం పండ్లు, బ్రెడ్లు, స్వీట్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. లయన్స్ క్లబ్ ద్వారా గవర్నర్ కోదండరాం చేస్తున్న సేవలు మరవలేనివని, వారికి ధర్మపురి నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మన ధర్మపురి లయన్స్ క్లబ్ పక్షాన మా డిస్టిక్ గవర్నర్ గారు సింహరాజు కోదండరాము గారి బర్త్డే సందర్భంగా బుధవారం రోజు అయినటువంటి I camp Rekurthi వారి సౌజన్యంతో ఈరోజు వారిని డిశ్చార్జ్ చేసి తీసుకువచ్చడం జరిగింది. వారందరికీ మా లయన్స్ క్లబ్ తరఫున పండ్లు మరియు బ్రెడ్ మరియు స్వీటు మన అన్ని ఇతరత్ర అటువంటి ఇవ్వడం జరిగింది. వారికి కోదండరాములు గారికి మా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వారు ఇంకా పదవులు అద అధిగమించాలని, వారు ఆయురారోగ్యాలతో అష్టారోగ్యాలతో మన ఉండాలని మా లయన్స్ క్లబ్ తరఫున మేము కోరుచున్నాము. అదేవిధంగా ఇటు కార్యక్రమానికి వచ్చినటువంటి మన లయన్స్ క్లబ్ సభ్యులు మన డిసి రామకృష్ణ డాక్టర్ గారు మరియు వినో వినోద్రావు గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీహరి గారు, అధ్యక్షులు మామిడాల రవీందర్ గారు మరియు కోశాధికారి సజ్జారావు గారు, పప్పుల శ్రీనివాస్ గారు, వీరందరికీ మా లయన్స్ క్లబ్ తరఫున శుభాభివందనలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ధర్మపురి లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మామిడాల రవీందర్, సెక్రటరీ సర్జారావు, కోశాధికారి పప్పుల శ్రీనివాస్, జోనల్ చైర్పర్సన్ పిన్నా శ్రీనివాస్, డీసీలు జక్కు రవీందర్, డాక్టర్ రామకృష్ణ, ఉపాధ్యక్షులు వజ్జల మోహన్, కట్టా శ్రీహరి, చుక్కా భీమరాజ్, L C F coordinator Raparthi Narasaiah, club administrator Konda Vinay Kumar, educational coordinator Gantla Srinivas, marketing chairperson Vinodrao, Muriki Srinivas, Appala Linganna, Merugu Srinivas, Gopathi Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.